హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు. నేను ఈరోజు అందరికీ తెలంగాణ స్పెషల్ అయినటువంటి కారం సకినాల గురించి చెప్తున్నా. మామూలు చకినాలలో ఏమేమి వేయాలి ఏంటిది అనేది మీ అందరికీ తెలుసు. తెలియని వాళ్ళకు కూడా నాది ఇదివరకు చేసినటువంటి వీడియో ఉంది, చూడొచ్చు. ఈ కారం సకినాలకి ఏంటంటే నార్మల్ సకినాల లాగానే బియ్యం నానబెట్టేసి ఒక 2-3 గంటలు నానబెట్టేసి చక్కగా పిండి పట్టించుకోవాలి. అంటే అరిసెల పిండి మీకు అందరికీ ఐడియా ఉంటుంది కదా, సేమ్ అరిసెల పిండి. అయితే దానికి ఏంటంటే నేను ఇప్పుడు 3 కేజీల కారం చకినాలు చేశాను, వాటి కొలతలు చెప్తున్నాను. 3 కేజీల బియ్యం పిండికి నేను 1 కేజీ పావు నువ్వులు, అంటే కొంతమంది తక్కువ కూడా పోస్తారు, నేనైతే కొంచెం ఎక్కువ నువ్వులు వేస్తాను, నువ్వులు మంచివి అనే ఉద్దేశంగా నువ్వులు 3.25 కేజీల నువ్వులు వేశాను. ఒక 75 గ్రాములు వాము శుభ్రం చేసుకొని వాము వేశాను. అలాగే ఒక టీ గ్లాసు చిన్న మన వేలు పొడవు, మన చూపుడు వేలు పొడవు ఉన్నటువంటి టీ గ్లాస్తో సాల్ట్ వేశాను, సరిపోయిందండి. టీ స్పూన్స్ కారపొడి, 3 టీ స్పూన్స్ కారపొడి వేశాను. అంటే అది కారము అనేది మనము ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చండి, అంతే. ఇంకా ఇందులో జీలకర్ర లాంటివి, ధనియాల పొడులు ఇలాంటివి ఏవి వేయొద్దు. వీటికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే వెన్న, ఫ్రెష్ వెన్న తీసుకొని ఆ వెన్నంతా దాన్ని కలపాలి. వాటర్ కాకుండా పచ్చి పాలు, నేను ప్యూర్ మిల్క్ ఒక ప్యాకెట్ తీసుకున్నాను, పచ్చి పాలతో కలపాలి. అయితే నాకు ఈ 3 కేజీల పిండికి ఒక ప్యాకెట్ పచ్చి పాలు పట్టాయి. తర్వాత మిగతా కొంచెం వాటర్ వేసుకున్నాను. వెన్న వచ్చి ఒక 50 గ్రాముల నుండి 100 గ్రాముల లోపు వేసుకోవచ్చు. నేను ఫ్రెష్గా అప్పుడే తీసినటువంటి వెన్నను తీసుకొని అందులో వేసి కలుపుకున్నాను. ఇదిగోండి ప్యూర్ మిల్క్ తీసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర వెన్న ఎక్కువ స్టాక్ లేదు, అందుకని నేను ప్రస్తుతానికి ఉన్న పాలతో మీగడతో తీసాను. అయినా సరిపోద్ది. దాదాపు 75 గ్రాములు 100 గ్రాముల వెన్న వచ్చింది నాకు. ఆ వెన్నంతా ఆ పిండి కలిపేసి ఈ పచ్చి పాలు మొత్తం ప్యాకెట్ పాలు పోసేసాను. ఇంకా కొంచెం తక్కువ పడితే వాటర్ వేసి కలుపుకున్నాను. దీన్ని శుభ్రంగా ఆ పిండికి మొత్తం పట్టేటట్టుగా ఉప్పు, కారము, వాము, నువ్వులు కూడా అండి మంచిగా 1కి 4 సార్లు కడుక్కోవాలి. ఇసుక అది లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు వచ్చినటువంటి నువ్వులలో ఏమీ ఉండట్లేదండి, చాలా ఫ్రెష్గా నీట్గా ఉంటున్నాయి. ఇసుక లేదు, వేరే డస్ట్ ఏం లేదు, ఏది లేదు. కాకపోతే మన అనుమానానికి కొంచెం జాగ్రత్త కోసం మనం కడుక్కోవాలి. కడిగి గాలించి ఇసుక లేకుండా చూసుకొని అవన్నీ వేసుకొని, వాములో కూడా కొంచెం అది శుభ్రం చేసి కడుక్కోవాలి. కడిగి గాలించేస్తే ఏమైనా ఇసుక లాంటిది ఉంటే వెళ్ళిపోద్ది. ఆ తర్వాత ఈ పిండిలో అవన్నీ వేసి సాల్ట్ అవి చూసుకొని వేసుకుని ఉప్పు కారం మనకెంత మన టేస్ట్ అండి. కొంచెం కారము ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇందులో వెన్న పాలు వేస్తున్నాం కాబట్టి ఎలాగో చప్పటి చకినాలు వాటిలలో ఉప్పు మాత్రమే ఉంటుంది. వీటిలలో మనం ఎక్స్ట్రా కారం వేస్తున్నాం కాబట్టి కాస్త వేసుకుంటేనే బాగుంటుంది తినగలిగే వాళ్ళు. ఈ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి, నార్మల్ చకినాల లాగా కాకుండా. ఇదేంటంటే కొంచెము చేయడానికి కూడా కొంచెం ప్రాక్టీస్ లేని వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. మాకు ఎలాగో ప్రాక్టీసే కాబట్టి మేము ఈజీగానే చేస్తాము. మీకు చెయ్యరాని వాళ్ళు ఎవరైనా సరే పాల కవర్ని ఒక కార్నర్గా చిన్నగా కట్ చేసి అందులో పిండి నింపుకొని చుట్టుకోవచ్చండి, చాలా బాగా వస్తుంది. నేను నా వీడియో కూడా, నేను ఇదివరకు చేసిన వీడియో మీకు ఇందులో పెడతాను చూడండి. పాల కవర్తో కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇక తెలంగాణ సైడ్లో ప్రతి వాళ్ళు కంపల్సరీగా చేసే చకినాలు కాబట్టి అందరికీ దాదాపు వచ్చి ఉంటాయి. అలా ఈ వెన్న చకినాలు అంటే కొంచెం లావుగా వస్తాయి, మరీ సన్నగా తీగల్లాగా రావు. ఇవి లావుగా ఉంటేనే బాగుంటుంది కూడా. అప్పుడే బొంగు విడిచి చక్కగా పలపలలాడుతూ ఉంటుంది. ఇది చిన్నపిల్లలు తినొచ్చు, ఎంత చిన్నపిల్లలైనా ఈజీగా చప్పరించేయగలుగుతారు. అలాగే పెద్దవాళ్ళు, మన ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్ళు, పళ్ళు లేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా చక్కగా టీలను పాలలో నానేసుకుని తినొచ్చు. లేదా అలా బుగ్గన పెట్టుకున్నా కూడా మంచిగా మెల్ట్ అయిపోద్ది, అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటాయండి. అదిగో చూడండి, శుభ్రంగా నేను కలిపి పెట్టుకున్నటువంటి పిండి. దీన్ని నార్మల్గా ఇంకా మనము బెడ్షీట్ల మీద చుట్టి కాల్చేసుకోవడమే. కాల్చినప్పుడు ఏంటంటే అవి కొంచెం ఆరడానికి ఇవి టైం పడుతుంది. అన్నీ మామూలు సకినాలలా కాకుండా ఇవి కొంచెం ఆరడానికి టైం పడుతుంది. మనం చెయ్యితో తడిమి చూసినట్టయితే మన చేతికి తడి అంటకుండా ఆరాలి, అప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇది డీప్ ఫ్రై కూడా నార్మల్ చకినాలలా కాకుండా ఇవి తొందరగా కాలుతాయి, అంటే గోలుతాయి, అది చూసుకోవాలి మనం. ఓకే, చాలా బాగుంటాయండి, అందరూ ప్రయత్నించాలి తప్పకుండా. మా తెలంగాణలో అయితే కంపల్సరీ ఏ పండగ ఉన్నా, అంటే ఇప్పుడు మన ఇంట్లో జరిగేటువంటి శ్రీమంతాలు లేదా పిల్లలు మ్యాచ్ అయినప్పుడు చేసే ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళ సారెకు కంపల్సరీ చకినాలు అనేది ఉండాలండి. మేము మొదలుగా చేసుకునేదే ఇది. దీనికి గౌరమ్మను పెట్టి, అంటే ఇదే పిండితో గౌరమ్మలాగా చేసి పసుపు కుంకుమ పెట్టి అలంకరించి స్టార్ట్ చేస్తాము. ఇంకా ఏ పండగకైనా ముందు చకినాలు కావాలి మాకు. ప్రతి వాళ్ళకు సారే కానీ ఇలా ఏ శుభకార్యం జరిగినా కూడా చకినాలు, అరిసెలు, కర్జెలు, కజ్జికాయలు ఉంటాయి కదా, కజ్జికాయలు, అలాగే లడ్డు, బూందీ లడ్డు, ఇలాంటివి మేము చేస్తాం. ఇవన్నిట్లలో ఏది ఉన్నా లేకపోయినా చకినాలు మాత్రం కంపల్సరీ ఉండాలి. మిగతా ఐటమ్ ఒకటి మిస్ అయిపోయినా దాని ప్లేస్లో పండ్లు పొలాలు ఏదో పెట్టి అడ్జస్ట్ అవుతాం, కానీ ఖచ్చితంగా చకినం అనేది ఖచ్చితంగా ఉండాలి. దీన్ని 3 చుట్లు లేక 4 చుట్లు 5 చుట్లు అలా చుడతారు. కొంతమంది తెలిసి తెలియక 2 చుట్లు వేసి వదిలేస్తారు. అలా వేయొద్దండి, 3 చుట్లకు పైనే ఉండాలి.
ఇంకా ఏంటంటే ఇదే చకినాల పిండితో మేము భోగిపళ్ళు పిల్లలకి భోగి రోజు భోగిపళ్ళు పోస్తాం కదా, వాటిని కూడా వేపకాయలను చేస్తాము. కాకపోతే చప్పటివి, ఇలా కారం వేసినవి కాదు, చప్పటి అలా చేసి పిల్లలకు రేగిపళ్ళు అవన్నీ భోగిపళ్ళు మనం వేస్తాం కదా, అందులో ఇవి కూడా ఉంటాయి అన్నట్టు. ఏంటంటే నువ్వులు అవి ఉంటాయి కాబట్టి పిల్లలు పెద్దలు అందరికీ కూడా చాలా మంచిది, ఆరోగ్యప్రదాయిని. ఇందులో వాము ఒకటి వస్తుంది, దానివల్ల కూడా అందరికీ ఈ చలికాలంలో వచ్చేటువంటి దగ్గులు జలుబులు వీటికన్నిటికీ విరుగుడుగా పనిచేస్తుంది వాము. అలాగే నువ్వులలో చాలా కాల్షియం ఉంటుంది కాబట్టి అందరూ చిన్న పెద్ద అందరూ తినొచ్చు. ఇది ప్రత్యేకమైన తెలంగాణ ప్రత్యేకమైనటువంటి పిండి వంట అండి. ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి, చెయ్యాలి. ఇప్పుడు ఏంటంటే మేమైతే మా ఇంట్లో మా సాంప్రదాయం ప్రకారంగా నేను పిల్లలకి ట్రెడిషనల్ వంటలు కాబట్టి ఖచ్చితంగా నేర్చుకోవాలి అనే ఉద్దేశంగా ఎప్పుడూ మర్చిపోకుండా ప్రతి సంవత్సరం ఖచ్చితంగా చేస్తాను. ఏంటంటే మనం చేస్తుంటేనే మన పిల్లలు మనల్ని చూసి నేర్చుకుంటారు కాబట్టి మనం ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు ఒకప్పుడు పెద్ద మొత్తంలో చేసినా అంత చేయకున్నా కూడా కంపల్సరీ అయితే చేయడం అనేది మాత్రం మానకుండా మన ట్రెడిషనల్ వంటలు ఏవైనా సరే అండి మనం చెయ్యాలి, మన పిల్లలు చూపించాలి, వాళ్ళు నేర్చుకునే విధంగా మనం ప్రోత్సహించాలి. మన పండగలు ఏంటి, మన సాంప్రదాయం ఏంటి, మన సంస్కృతి ఏంటి అనేది పిల్లలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరి శక్తిని బట్టి వాళ్ళు, అంటే శక్తి అంటే ఇక్కడ నేను డబ్బు ఉండడం లేకపోవడం కాదండి అనేది, నేను చేసే టైము. ఇప్పుడు అందరూ జాబ్ హోల్డర్స్ ఉన్నారు, లేడీస్ అంతా జాబ్ చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళకు జాబ్ చేసే ఆడవాళ్ళైతే పెద్ద మొత్తంలో చేయకుండా ఏదో కాస్తో కూస్తో ఎంతో కొంత పిండి పట్టించేసి గౌరమ్మని పెట్టి పండగ పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ముందు ముందు మన పిల్లలకు మనం చేస్తేనే కదా మన పిల్లలు నేర్చుకొని చేసేది. కాబట్టి ప్రతి ఒక్కరూ చెయ్యాలి, మనం చెయ్యాలి, మన పిల్లలకు నేర్పించాలని నేను కోరుకుంటున్నాను. నేను అదే ఫాలో అవుతున్నాను, మా ఇంట్లో పిల్లలు కూడా అదే ఫాలో అవుతున్నారు. అలాగే ఒకప్పుడంటే మేము కాలనీలో అప్పుడు ఉండేటప్పుడైతే ఫ్రెండ్స్ అందరం కలిసి జనవరి 1 నుండే స్టార్ట్ చేసేవాళ్ళము. రోజుకొకరి ఇంట్లో అన్నట్టుగా ఫ్రెండ్స్ అందరము ఒక ఐదారుగురు అట్లా కూడి ఒకరింట్లో ఒకరం అన్నట్టుగా చేసేవాళ్ళం. అవన్నీ స్వీట్ మెమరీస్ అండి, అన్నీ మిస్ అయ్యాము. సిటీకి వచ్చినప్పటి నుండి ఇంకేముంది, ఎవరింట్లో వాళ్ళమే అయిపోయాము. కానీ చేయడం మాత్రం మానట్లేదు, కొద్దో గొప్ప ఎంతో కొంత చేయడం అయితే అస్సలు మానలేదు, చేస్తున్నాను. ఈసారి మొత్తానికైతే కారం అయితే 2 రోజులు పెట్టుకున్నానండి. నిన్న మామూలు చకినాలు పెట్టాను, ఈరోజు కారం చకినాలు చేస్తున్నాను. ఎందుకంటే ఒకే రోజు అన్నీ చేయలేకపోతున్నాము, అందుకని కొంచెం కొంచెమైనా సరే చేయడం మాత్రం గ్యారంటీ. ఓకేనా ఫ్రెండ్స్, తెలియని వాళ్ళు ఎవరైనా సరే నేర్చుకోండి.
చెయ్యండి, ఇది అందరికీ నచ్చుతుంది ఈ వంట. అయితే కొంతమందికి కాల్చడం రాక, సరిగ్గా కాల్చక గట్టిగా ఉంటాయి చకినాలు అనే నానుడి ఉందండి. అలా ఏమీ ఉండదు. పాత బియ్యం వేయండి చక్కగా. ఒక 4 కేజీల పాత బియ్యం అనుకోండి, 1 కేజీ కొత్త బియ్యం వేసుకోండి, చక్కగా ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది, ప్లస్ విరగకుండా వస్తాయి. మీకు పలపల మంచిగా బొంగు విడిచి చక్కగా ఉంటాయి. అది కొత్త బియ్యంతో చేసి సరిగ్గా కాల్చక కట్టుపోయినట్టు ఉండడం వల్ల తెలంగాణ చకినాలు గట్టిగా ఉంటాయనే ఒక పేరు కొంతమంది నోటి వెంట నేను విన్నాను. అలా ఏముండదు. నా చిన్నప్పటి నుండి నేను చేస్తున్నా, నేను థర్డ్ క్లాస్లో ఉన్నప్పటి నుండి నేను మా చెల్లెలు ఇద్దరము అందరి ఇళ్ళకు వెళ్ళి చక్కగా చిట్టి చిట్టి చేతులతో చకినాలు చుట్టడానికి మమ్మల్ని తీసుకెళ్లే వాళ్ళు, మేము చేసేవాళ్ళం. మాకు చిన్నప్పటి నుండి అలవాటు అయిపోయింది. అసలు కాల్చకపోవడం వల్ల, సరిగ్గా కాల్చకపోవడం, సరిగ్గా పిండి అంటే బియ్యం ఎన్నుకోవడం కూడా ఉంటుందండి. ఎప్పుడు కానీ చకినాలకి దొడ్డు బియ్యమే తీసుకోవాలి, అప్పుడే పిండి బాగా వస్తుంది. అలాగే మనకు చకినాలు కూడా చాలా బాగా బొంగు విడిచి పలపలలాడుతూ బాగుంటాయి, రుచిగా కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే కొన్ని కొత్త బియ్యం వేసుకోవాలి, వేసుకుంటే విరగకుండా ఉంటాయి. కాబట్టి ఒక 4 కేజీలు మనము పాత బియ్యం తీసుకున్నట్లయితే 1 కేజీ కొత్త రైస్ తీసుకోండి. అప్పుడు పిండి బాగొస్తుంది, మనం చేయడానికి బాగుంటుంది, రుచిగా ఉంటాయి, అలాగే విరగకుండా కూడా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. Okay, bye.